Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు కొంచెం దిగులుగా ఉంది. ఎందుకంటే మా తమ్ముళ్ళు ఊరికెళ్ళిపోతున్నారు. సో, దానికోసం అని చెప్పేసి నేను లక్కీ లవ్లీ స్కూల్‌కెళ్ళిపోయిన తర్వాత, అంటే వాళ్ళు స్కూల్‌కెళ్ళక ముందే ప్రిపేర్ చేసేసానులెండి. Bagara rice and chicken curry చేస్తున్నాను. అంటే 2 సార్లు తింటారేమోనన్న ఒక ఆశతోటి ముందుగానే <laughs> చేశా అన్నమాట. అంటే వీళ్ళిద్దరూ ఏంటంటే బద్ది చిన్న బాక్స్ పెడితే తినరు ట్రైన్‌లో. అందుకోసం అని చెప్పి ముందే కొంచెం తినేసి బయలుదేరేస్తారన్నమాట. నేనేమనుకున్నా అంటే కొంచెం ఎర్లీగా కొంచెం పెట్టి మళ్ళీ కొంచెం స్టార్ట్ అయ్యే ముందు తింటే నాకు గూడా తృప్తిగా ఉంటది కదా! అని ఒక ఆశతోటి పొద్దున్నే లేసి ఇంకా ఈరోజు bagara rice and chicken curry చేస్తున్నాను. అండ్ పిల్లలకి టిఫిన్‌లు అయన్నీ చేయాలి. పిల్లలేమో మార్నింగ్ స్కూల్ రొటీను స్టార్ట్ అయిందనుకోండి, అదో రకమైన టెన్షన్ ఉంటదన్నమాట. వాళ్ళు స్కూల్‌కెళ్ళిపోతే మిగిలిన పని చేసుకోవడానికి నాకు ప్రశాంతంగా అనిపిస్తది. వాళ్ళు టైంకెళ్ళకపోతే. అందులోనూ వాళ్ళు చాలా ఎర్లీగా ఎళ్ళిపోతారు. 7:30కి, 7:40కి అంతా వెళ్ళిపోతారన్నమాట. నెక్స్ట్ ఇంక ఈరోజు చూడండి ఇక్కడ. ఈరోజు ఏం ముగ్గు పెట్టానో. సో, చాలా రోజుల తర్వాత ముగ్గు పెట్టానండి. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడడం ఆగింది గనక. ఈరోజు హరి కారులోనే వెళ్ళారు. ఎందుకంటే తను బయలుదేరే టైంకి వర్షం వస్తుంది అందుకోసం అని చెప్పేసి. ఇంకా సరే అని నేను గూడా అదంతా కడిగేసి ముగ్గు పెట్టి వచ్చాను. ఏమో చెప్పలేం, కొంతసేపయ్యాక వర్షం పడి ముగ్గు అంతా కూడా కొట్టుకెళ్ళిపోవచ్చు మేబీ. నెక్స్ట్ ఇంకా ఈ మొక్కలన్నిటికి వాటర్ గూడా పోసేసాను. మార్నింగ్ టైమ్‌లో పోస్తాను ఎవ్రీడే. ఈవినింగ్ టైమ్‌లో అంతేం పోయను. కానీ ఇప్పుడేంటంటే వర్షం వల్ల వాటర్ పోసే పనే లేదన్నమాట. సో, ఇక్కడిక్కడ కొన్ని మొక్కలు పెట్టాను. పైన కొన్ని మొక్కలు పెట్టాను. మళ్ళీ పైకెళ్ళినాక చూపిస్తాలెండి. ఈ చామంతులు బాగా పూస్తే బావుండు. బట్ తెచ్చినప్పటి నుంచి అలాగే ఉన్నాయి. చూద్దాం ఒక వారం రోజులయ్యాక ఎలా ఉంటాయి ఏంటని. నెక్స్ట్ వచ్చేసి సేమ్ కలర్స్ తీసుకొచ్చానని చెప్పాను కదా! గులాబీ మొక్కలు. ఒక సైడ్ ఇది పెట్టాను. ఇంకో సైడ్ అది పెట్టాను. బట్ హరి ఒప్పుకోలేదు ఇక్కడ పెట్టినందుకు. ఎందుకంటే ఇక్కడ సొంపు ఉంది కదండీ! అది దాన్ని వాటర్ వచ్చినప్పుడల్లా దాన్ని లేపి పక్కన పెడుతుంటాం అన్నమాట. అది ఎందుకురా ఇబ్బంది అవుతది కదా! అనంటే ఇంకా ఆ కుండీ తీసి మళ్ళీ వేరే చోట పెట్టి, ఇంకా మళ్ళీ సర్దుదాంలే అని ఇంకా చూసుకుంటున్నాను అన్నమాట. ఎక్కడ పెడితే బావుంటది అని. పువ్వులున్నాయి కాబట్టి మంచిగా మొత్తలో పెడితే ఎంట్రన్స్‌లో బావుంటది కదా! అలా అని ఆలోచిస్తున్నా. చూద్దాం. నెక్స్ట్ అయితే ఇంకా ఇంట్లోపలికెళ్ళిపోదాం రండి. ఇక్కడ పైన బర్డ్ నెస్ట్ ఉన్నింది గదా! అవి కూడా మనకు పిల్లలు పుట్టాయన్నమాట. తర్వాతొచ్చేసి ఇంక టిఫిన్‌లు చేసాము. అండ్ చాలా పనులు అయిపోయిన తర్వాత మా చిన్న, బద్ది ఇద్దరు గూడా బయలుదేరేస్తున్నారండి. అప్పటి వరకు డల్‌గా పడుకొనున్నా. కొంచెం దిగులుగా ఉన్నింది అందుకోసం అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా ప్రేయర్ చేసి ఇద్దరికి జాగ్రత్తలవి చెప్పి ఇంక పంపిస్తున్నానన్నమాట. ఎంతైనా తప్పదు కదా! సో, ఆ దిగులుంటది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వీళ్ళకి ప్రే చేసేసుకున్నాక ఇంకా ఆటో బుక్ చేసేసాను నాంపల్లి వరకు. అక్కడి నుంచి ఎక్కి వెళ్ళిపోతారన్నమాట. హైదరాబాద్ ఎక్స్‌ప్రెస్‌కెళ్ళిపో అంటే చెన్నై ఎక్స్‌ప్రెస్ ఎళ్ళిపోతారు. చార్మినార్‌కి కూడా పోతారు ఒక్కోసారి. అంటే టైముని బట్టి, సిట్యుయేషన్‌ని బట్టి అలా. సో, ఇంకా లవ్లీ చూడండి ఎలా కూర్చుందో, లక్కీ కూడా అలాగే కూర్చున్నాడు. మా బద్ది అయితే పొద్దున్నుంచి మొదలెట్టాడు. దిగులుగుందక్క, దిగులుగుందక్క అని. అంటే లవ్లీ స్కూల్‌కెళ్ళకుండా ఇంట్లో ఉండమంటే ఉండలేదు. ఉండుంటే కొంచెం హ్యాపీగా ఉండుంటారు. బట్ ఎళ్ళే రోజు కూడా వాళ్ళు ఎళ్ళిపోయేసరికి వీళ్ళిద్దరికి కొంచెం దిగులన్నమాట. ఆటో వచ్చేసింది. బాయ్ చెప్పే టైం గూడా అయిపోయింది. ఇంకా బద్రి చిన్న బాయ్ చెప్పేసి ఇంక మేము రెడీ అయిపోయామండి. మేమైతే కల్వరి టెంపుల్‌కెళ్తున్నాం అన్నమాట. మియాపూర్ గాదు. సో, వనస్థలిపురంలో కర్ణాటక గార్డెన్స్ దగ్గర స్పాన్సర్ మీట్ ఉంది రమ్మని చెప్పి కాల్ చేశారు. సరే అని చెప్పేసి ఇంకా హరి రాగానే అందరం కలిసి ఇంకా అంటే బద్ది చిన్న ఎళ్ళిపోయాక మేము రెడీ అయ్యి ఫ్యామిలీ వెళ్ళిపోతున్నామండి చర్చ్‌కి. సో, ఎందుకు ఇక్కడ పెట్టారో తెలీదు స్పాన్సర్ మీట్. సరే రండి వెళ్దాం అని చెప్పి ఇంకా వెళ్తున్నాం అన్నమాట. అంటే కల్వరి టెంపులు స్పాన్సర్ మీట్ ఎప్పుడున్నా సరే మేము వెళ్తాం కంపల్సరీ మియాపూర్ అయితే కూడా. ఇక్కడి నుంచైనా సరే మేము వెళ్తాం. ఎవ్రీ సండే వెళ్తాము. అలాగే ఇలాగ స్పాన్సర్ మీట్ ఉన్నప్పుడు వెళ్తాము. సో, మీట్ అండ్ గ్రీట్ పెట్టినప్పుడు వెళ్తాము. కొన్ని అంటే టైం కుదిరిందనుకోండి కంపల్సరీ వెళ్ళడానికే ఇష్టపడతామన్నమాట. సో, ఫ్యామిలీ అంతా బయలుదేరి ఇలా వెళ్ళిపోతున్నాం. నేనైతే శారీ చాలా రోజులైంది కట్టుకోనని చెప్పి కట్టుకున్నా. జడేసుకున్నానంటే ఇంకా మా వాళ్ళెవరికి నచ్చలేదంట. "నువ్వు అలా ఉంటేనే బావుంటావురా, ఇలా జడేసుకుంటే ఏం బాలేదంటున్నారు." సో, నీకు ఎలా నచ్చుతదో అలా ఉండు. ఒకరు చెప్పారని అలా ఫాలో అవ్వద్దు గుడ్డిగా అంటాడు హరి ఎప్పుడు కూడా. అంటే నీకు ఎలా నచ్చితే అలా ఉండు అంటాడనమాట.
మొత్తానికైతే ఇది ఆటో నగర్ అయితే మేము నీ ముక్కేట అంటే చుట్టూ చూపించినట్టు ఎళ్ళామండి. అంతా తిరుక్కొని ఎళ్ళేసరికి సో, చాలా జనమే వచ్చున్నారు. ఎక్స్‌పెక్ట్ చేయలేనంత. ఇక్కడ ఈ గార్డెన్ ఉందని కూడా తెలీదు. ఇక నుంచి ఈ గార్డెన్ ఫుల్ ఫేమస్ అయిపోతది. ఎందుకంటే కల్వరి టెంపుల్ ఇక్కడ మీట్ ఉంది కాబట్టి. ఈరోజే అనుకున్నాం మేము. కానీ Good News ఏంటో తెలుసా? కల్వరి టెంపుల్ వనస్థలిపురం కర్ణాటక గార్డెన్స్‌లో మొన్న సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయిపోయిందండి. ఎవ్రీ సండే ఇక్కడ హ్యాపీగా వెళ్ళిపోవచ్చన్నమాట. సో, నాకైతే ఫుల్ హ్యాపీ. మేమందరం ఎంత సంతోషపడ్డాం తెలుసా? అంటే సతీష్ కుమార్ గారు చెప్పినప్పుడు ఫుల్ మొత్తం అందరూ కూడా క్లాప్స్ కొట్టి ఓ అని అరిచారండి. అంత హ్యాపీగా ఫీల్ అయ్యాం అందరం. అంటే ఎవ్రీ సండే మేము కష్టపడి వెళ్తున్నామని దేవుడు మా కోసం ఏదో అసలు భలే చెప్పారు సతీష్ కుమార్ బ్రదర్ కూడా. మా దగ్గరకే వచ్చేస్తుంది చర్చ్ నిజం చెప్పాలంటే. ఇంకా హ్యాపీ. ఎందుకంటే అండి 2 అవర్స్ పడతది జర్నీ ఒక్కోసారి. సో, అలా ఈ బాధ ఏది లేకుండా కరెక్ట్‌గా 10 మినిట్స్ లేదంటే 15 మినిట్స్. ఇంకా ట్రాఫిక్ ఉంది హెవీగా అనుకుంటే 20 మినిట్స్, అంతకు మించి ఎక్కువ టైం అస్సలు పట్టదు. హ్యాపీగా ఎళ్ళిపోవచ్చు. ఫస్ట్‌లో కూడా నైడా గార్డెన్స్‌లో పెట్టేది కూకట్పల్లి అప్పుడు. ఇప్పుడు కల్వరి టెంపుల్ మియాపూర్‌లో కొత్తగా పెద్దది స్టార్ట్ చేశారు కదా! సో, ఇక్కడ కూడా అతి పెద్ద కల్వరి టెంపుల్ అయితే కడతారంట. ప్రస్తుతానికైతే ఇప్పుడు కర్ణాటక గార్డెన్స్‌లో మనకు కల్వరి టెంపుల్ లైవ్ అనేది ఉంటది. Every Sunday. So, as యూజువల్‌గా అంటే అక్కడ ఎన్ని సర్వీసులు ఉంటాయి ఇక్కడ కూడా ఉంటాయి. 6:00కి, 9కి, 12కి, మళ్ళీ 6:00కి ఇంగ్లీష్ సర్వీస్ ఇలా ఉంటాయన్నమాట. సో, హ్యాపీగా వచ్చేసేయొచ్చు పిల్లలతోటి. నాకైతే చాలా హ్యాపీ నిజంగా. అంటే మనం దేవుని పట్ల నిజమైన ఎఫెక్షన్ గాని, లేకపోతే నిజమైన ఏమంటారు బిలీవ్ కానీ, అంటే ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లా. అలా మనం దేవునికి దగ్గరగున్నాం అనుకోండి. సో, దేవుడు మన కోసం ఏమైనా చేయడానికి రెడీగా ఉంటారనడానికి ఎగ్జాంపుల్ అండి. మేమైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయాం. అండ్ ఇక్కడ స్పాన్సర్ చేసేవాళ్ళు ఈరోజు కూడా స్పాన్సర్ చేయొచ్చు. స్పాన్సర్ చేసినా, చేయకపోయినా ప్రతి ఒక్కరికి భోజనాలైతే ఉంటాయన్నమాట మనకు హ్యాపీగా. అందరం కూర్చొని ఇంకా bagara rice type rice, chicken అలాగే హల్వా లాగా ఒకటి పెట్టారు. అండ్ పప్పు, సాంబారు, అన్నం ఇవి కూడా ఉంటాయన్నమాట. తర్వాత తినొచ్చు. మేము ఈ తినేసరికి అయిపోయిందిలెండి. బ్రదర్ గారిని కలిసి చక్కగా ప్రేయర్ చేసుకొని ఇంక ఇంటికెళ్ళిపోవచ్చు హ్యాపీగా. సో, చాలామంది ఉండి ప్రేయర్ చేసుకొని అట్లా ఇంకా బయలుదేరుతున్నాం. ఇక్కడికొచ్చామో లేదో కొంచెం చినుకులు పడ్డం మొదలెట్టాయి కొంచెం. సో, ఇంక ఇంటికెళ్ళిపోతాం అనంగా. సో, అక్కడ ఎవ్వరికి ఏమి ఇబ్బంది లేకుండా అన్నీ మంచిగానే జరిగాయిలెండి. నాకైతే ఫుల్ హ్యాపీ అసలు.
ఫుల్ హ్యాపీ అండి నిజంగా. ఎందుకంటే కల్వరి టెంపుల్ ఇక్కడే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి కరెక్ట్‌గా మాకు 15-20 మినిట్స్ పడతది అంతే. అంతకు మించి ఎక్కువ 1 మినిట్ కూడా పట్టదు, ఎంత ట్రాఫిక్ ఉన్నా. సో మేము ఫుల్ హ్యాపీ. ఇంకా ఎవ్రీ సండే ఫ్యామిలీతో పాటు హ్యాపీగా వెళ్తాం. మియాపూర్ కూడా వెళ్తున్నాం, దాని గురించి కాదు కానీ, కాకపోతే కొంచెం లేట్ అటు ఇటు వెళ్తుంటాం కదా. ఇప్పుడు అలా ఏముండదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు టైంకి. ప్రేయర్ ఆయిల్ అయిపోయింది, తీసుకొచ్చుకున్నా. రేపు పొద్దున ఇల్లంతా మాపు కొట్టి ఇల్లంతా చల్లుకోవాలి, పిచ్చి పిచ్చి కళ్ళు వస్తున్నాయి అందుకని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మాకు గిఫ్ట్ ఇచ్చారన్నమాట. వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఇలా గిఫ్ట్ అనేది ఇచ్చారండి. సో మగ్గి ఇచ్చారు కల్వరి స్వరం, క్యాప్ కూడా ఉంది. ఎప్పుడు లవ్లీ అడుగుతూ ఉండేది నాకు, నన్ను ఇది కొని మమ్మీ అని. సో బాగుంది కదా, ఫ్యామిలీకి ఒకటి చక్కగా పాలు పోసుకొని తాగొచ్చు హ్యాపీగా. కార్లో కూడా ఎత్తుకొని వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా. సో ఇది ఆల్రెడీ లవ్లీ నిద్రపోయింది. నేను కూడా నైటీ చేంజ్ చేసుకొని రేపటి వీడియో ఎడిటింగ్ చేసుకొని నిద్ర వచ్చేస్తుంది. రేపటి వీడియో ఎడిటింగ్ చేసుకుంటానో లేదో నాకే డౌట్. పోయి గేటుకి తాళం వేసుకొని సో డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకోవాలి. కొంచెం దిగులుగా అనిపిస్తుంది రాగానే. అంటే డైలీ ఇవన్నీ టక్టక సర్దేయాలి, ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళు పడుకుంటారు కదా అనే ఫీలింగ్ ఉంది. బట్ ఇప్పుడు ఇవన్నీ అక్కడే ఉంచేసా, వాళ్ళు లేరు కదా, వెళ్ళిపోయారు కదా అని. ఎవరు వచ్చి వెళ్ళినా కొద్ది రోజులు దిగులు ఉంటుంది బాగా. అందులోనూ మా తమ్ముళ్ళతో మాకు బాగా అటాచ్మెంట్. వీళ్ళందరూ ఆఫీస్కి హరి వెళ్ళిపోయి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే మేము ముగ్గురు ఇక్కడ కూర్చొని ఓ ఎన్ని ముచ్చట్లు చెప్పుకుంటాం, అన్ని ముచ్చట్లు చెప్పుకుంటాం. సో నేను బాగా మిస్ అవుతున్నా. కొద్ది రోజులు మళ్ళీ అలవాటు పడడానికి టైం తీసుకుంటా, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతా అంతే. ఎవరు వచ్చినా ఉంటారు, వెళ్ళిపోతారు, మనమే కదా అనిపిస్తుంది అన్నమాట. నిజం. హరిగారి ఫీలింగ్స్ చూడండి కదా. నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరం నువ్వు నేను. సాంగ్ పాడాను అనుకోకండి, చెప్తున్నా నిజం. నాకు నువ్వు నీకు నేనే అని చెప్తున్నాను. ఎవరు వచ్చినా ఉంటారు వెళ్ళిపోతారు అంతే. సో పర్మనెంట్గా ఉండాల్సింది మేమే కదా. అలా తాళం వేసేసి వచ్చేస్తావా? తాళం వేసి ఆ చికెన్ కర్రీ కొంచెం ఉంది, అది ఫ్రిడ్జ్లో పోసి పెడతా. ఒక్క నిమిషం డ్రెస్ మార్చుకొని వస్తా. పిల్లలు పడుకుని పోయారు పాపం. మా పిల్లోడు చూసారా?
ఇక్కడ లక్కీ చూడండి. నైట్ అయినా కూడా కూర్చొని హోంవర్క్‌లు ఫినిష్ చేస్తున్నాడు. అమ్మో! ఇదసలు చూడగలుగుతాం, ఎప్పుడు చూడలేనిది చూస్తున్నాం, వినలేనిది వింటున్నాం అన్నట్టు. ఈరోజు షాకుల మీద షాకులు నాకైతే. చాలా హోంవర్క్ పెండింగ్ ఉండిపోయింది. అది ఇప్పుడు ఎవరో తిట్టినట్టున్నారు బాగా. సో, అందుకోసమని చెప్పి కూర్చొని ఇంక ఫినిష్ చేసుకుంటున్నాడు. పడుకో నాన్న అంటే, వద్దులే మమ్మీ ఎందుకు ఈ ఫినిష్ చేసి పడుకుంటా అంటున్నాడు. ఈ మధ్య ఒక డైలాగ్ పట్టుకున్నాడు. ఫిజికల్‌గా మెన్షన్‌లు అదే ఒక డైలాగ్ ఉంది కదా సునీల్ గారిది. ఏ అయ్యే పనుల్లా కనపట్టలేదు. పైగా ఫిజికల్‌గా, మెంటల్‌గా స్ట్రెయిను ఇలా అంటూనే ఉంటున్నాడన్నమాట ఊరికే జోక్‌కి. ఇంకా వచ్చేసామండి సంతోషంగా అందరం. ఇంకా లాక్ కూడా ఏసేసాం. హ్యాపీగా ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని, ఫేస్ వాష్ చేసుకొని పడుకోవడమే. సో, ఇది ఇవాల్టి వ్లాగ్. కొంచెం బాధతో స్టార్ట్ అయిన వ్లాగ్ హ్యాపీనెస్‌తో ఎండ్ అవుతుంది. చాలా హ్యాపీ నాకైతే.